వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర, మనీషా, దేవయాని, అరవింద అలాగే లక్కీ, జున్ను అందరు కలిసి భోజనం చేస్తూ ఉంటారనమాట లంచ్లో. ఇక అప్పుడు మిత్ర గమనిస్తాడు, ఈ జున్ను ఏంటి సేమ్ నాలాగే తింటున్నాడేంటి, నేను తినే విధంగానే తింటున్నాడు, నేను మొత్తం వేళ్ళు నోట్లో పెట్టుకోను కదా, చూపుడు వేలు విడిగా వదిలేస్తాను, అలాగే వీడు కూడా తింటున్నాడు, నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు, కావాలని నన్ను ఎక్కిరించడానికి ఇదంతా చేస్తున్నట్టున్నాడు అని చెప్పి ఇక మిత్ర వాళ్ళ అమ్మతోని, చూసావా మామ్ అసలు వీడు ఎలా తింటున్నాడో, సేమ్ నేను చూపుడు వేలు ఎలా పక్కకు పెట్టి తింటానో వీడు కూడా అలాగే తింటున్నాడు, కావాలని నేను అలా చేస్తానని ఎక్కిరించి మరీ తింటున్నాడు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, అయ్యో లేదు నేను ఎప్పుడు ఇలాగే తింటాను, నాకు ఇలాగే వచ్చు అని చెప్పి జున్ను అంటాడు. అచ్చు మిత్ర తిన్నట్టే తింటున్నాడేంటి అని చెప్పి అరవింద కూడా షాక్లో చూస్తూ ఉంటుంది జున్నుని. నాకు ఇలాగే వచ్చు, నేను ఇలాగే తింటాను ఇంట్లో ఎప్పుడు కూడా ఇదే నా స్టైల్ అని చెప్పి జున్ను చెప్తాడు. ఆ తర్వాత ఇక అరవిందకి అనిపిస్తుంది, గుర్తొస్తుంది, గుళ్ళో ఆవిడ చెప్తుంది కదా అర్జున్ వాళ్ళమ్మ, మీ ఇంటి లక్ష్మి మా ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి అరవిందకి. ఎందుకైనా మంచిది ఒకసారి వీళ్ళమ్మని కలవాలి అని చెప్పి అరవింద అనుకొని, జున్ను మీ ఇంట్లో వాళ్ళని ఒకసారి కలవాలి, పరిచయం చేస్తావా అనగానే ఓ ఖచ్చితంగా పరిచయం చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు జున్ను అరవిందకి.